అమెరికా పర్యటనకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క బృందం బయలుదేరి వెళ్ళింది. వారం రోజుల పాటు అక్కడ పర్యటించనుంది. మైనింగ్ ఎక్స్పో, గ్రీన్ పవర్ రంగాల్లో అధునాతన పద్ధతులపై అధ్యయనం చేయనుంది డిప్యూటీ సీఎం బృందం. అమెరికా పర్యటనకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క బృందం బయలుదేరి వెళ్ళింది. వారం రోజుల పాటు అక్కడ పర్యటించనున్నట్టు తెలుస్తోంది. మైనింగ్ ఎక్స్పో, అదేవిధంగా గ్రీన్ పవర్ రంగాల్లో అధునాతన పద్ధతులపై అధ్యయనం చేయనుంది డిప్యూటీ సీఎం బృందం.